రెండు మూడు వేలు ఇచ్చిండ్రు, ఇచ్చిన వాళ్ళు మా వాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా పది పది వేలు కూడా ఇచ్చిన ఘనకార్యాలు ఉన్నాయి.
సర్పంచ్.
ఇట్లా మెట్టు దాటిన అవసరం లేదు. అది ఎవరు సంపాదించడానికే అక్కడిక్కడ లాకెటోళ్ళు వాళ్ళకి వాల్యూ ఉంటుంది, మన వాల్యూ ఉండదు. అంత కష్టపడి కూడా ఒక్కొక్క ఎమ్మెల్యే ఉండి కూడా ఒకరు వర్క్ ఇవ్వమంటే కూడా మనకు రాదమ్మా, అది ఆ జిప్పి కిందికి పోతుంది. జమానా నుంచి ఆయన అంటే ఎవరు తిరిగినరో వాళ్ళ తప్ప వేరే వాళ్ళకి ఇంకా లేదు. ఎంటకెళ్ళి వీళ్ళు కండువాలు వేసుకొని పోయిన వాళ్ళు కూడా ఇప్పటి వరకు ఇంకా ఒక్క బల్బ్ వేసే దిక్కు లేరన్నా. ఎట్లుంది ఇప్పుడు నీవు వచ్చినావు ఈ అడవి ప్రాంతం ఎట్లుంది? ఆడికెళ్ళి పోతే చిరుతప్పులు ఏది అటాక్ చేసినా ఒక వెళ్తూ ఒక మోటార్ సగ చేసేటోళ్ళు దిక్కులేరు ఇప్పుడు మేము దిగిపోయినాక తెలుసా. ఒక్కసారి కూడా ఈ విలేజ్కు రాలేడు వాళ్ళు. కొద్దిగా మా తండలో కూడా ఆయన వెంబడి ఉంటారు, పోయి కాడిస్తే పెళ్లి కూడా మ్యారేజ్ కూడా రాలేడు. ఉండదు కొప్పులకు మాత్రం పార్టీ ఉండదు, ఏముండదు. ఎవరు వచ్చినా దా తమ్మి ఇంట్లోకి రా ఖుషి ఉంటుంది. అది నచ్చింది మాకు. నాకు ప్రభుత్వానికి ఒక్కొక్క ట్యాంక్ ఊరు కట్టమని, ఒక్కొక్క ట్యాంక్ కట్టమని, ఒక్కొక్క మశాన వాటిక కట్టమని చూద్దాం. ఒకటే గప్పాలు కొడుతుర్రు, అది చేసిన.
ప్రస్తుతం మనం పరిగి నియోజకవర్గం స్థానికంగా దోమా మండల్ పోతిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే ప్రస్తుతం స్థానికంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి పరిణామాలు కొనసాగుతున్నాయి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు అయితే పూర్తి కావస్తున్నది. లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా అతి సమీపంలో ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి స్థానికంగా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, సో పార్టీలకు అతీతంగా ఇస్తున్నారా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇస్తున్నారా, సో స్థానికంగా సీసీ రోడ్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ కానీ ఇవన్నీ ఏ విధంగా కొనసాగుతున్నాయి, సో వీటన్నిటి గురించి మనతో మాట్లాడడానికి హరియా నాయక్ గారు అయితే ఉన్నారు. సో నరియా నాయక్ గారు అయితే ఉన్నారు.
నారాయణ నారాయణ
సో గతంలో కూడా వారు సర్పంచ్గా పనిచేసిన అనుభవం అయితే ఉన్నది. సో వారి హయాంలో కూడా స్థానికంగా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? సో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలో ఉన్న గత పదేళ్ళు, ఆ టైంలో కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగినాయి, సో గత పదేళ్లకు ప్రస్తుత రెండు సంవత్సరాలకు మధ్య తేడా ఏంటిదని చెప్పేసి వారి మాటల్లో ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా ఉన్నారు, బాగున్నారా?
నమస్తే, బాగున్నామన్నా? బాగున్నాం.
సో ముఖ్యంగా సో అనుకోని పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ అయితే అధికారాన్ని కోల్పోయింది. సో ఏదేమైనా మీరు ఎప్పటి నుంచి అన్నా, ముఖ్యంగా రాజకీయాల్లో ఎప్పటి నుంచి?
మేము రాజకీయంలో అంటే అన్న కొత్తగా అంటే మనం వచ్చే జీపీలు ఏర్పడినాక జ మన సపరేట్గా జీపీ ఏర్పడినాక సర్పంచ్ జనరల్ వచ్చిండే.
అవును,
జనరల్ వచ్చినాక ఈ లేడీ వచ్చిండే, మా మరదలు నిలబెట్టినాం, గెలిపించుకున్నాం. ఎనిమిది వార్డులు మనమే గెలిచినాం, నూట యాభై ఓట్లతోటి మనమే గెలిచినాం.
సర్పంచ్ మనదే, డిప్యూటీ మనదే.
డిప్యూటీ మనదే, మొత్తం మనదే. ఒక వార్డు కూడా గెలవలేడు, గెలుచుకోకుండా మనం గెలుచుకున్నాం. గెలవలేమని ఆయన మీద వ్యతిరేకం, క్యాండిడేట్ని బట్టి వ్యతిరేకాలు వస్తాయి అనుకోవద్దు మనము.
అవునా?
ఆయన మీద కూడా మనం ఏమిటి విమర్శిస్తున్నాం అనుకోకుండా ఆయన క్యాండిడేట్ ఊళ్ళో కొద్దిగా ఏమైనా వాటర్ తేవాలంటే బిందెలు తీసుకురండి ఇంటి ముంగలికి, అందరు వచ్చి చెప్తే నేను బోర్ వేపిస్తా అది ఇది అన్నారు. ఇక మనం గెలవకముందు నేను గెలిచినాక ఒక పదిహేను దినాలకు వాటర్ బోర్ వేస్తా అది వేస్తా అంటే మనం హామీలు ఇచ్చినాం. ఆయన ఎక్కువ డబ్బు పరంగా అవి ఇవి అన్నాడు. కానీ మనం ఏ జనాలకి ఏం చేసినా అంటే మేము పని ముఖ్యమా డబ్బులు ముఖ్యమా, మీకు పని కావాలంటే మా అటువంటి వాళ్ళకి గెలిపిస్తే బాగుంటుంది, పని చేస్తామన్నాం.
అవును. సో స్థానికంగా ఎక్కడైనా సరే జనరల్ వచ్చిందన్నప్పుడు సో ఓసీ సామ రెడ్డి సామాజిక వర్గం అయితే వదిలిపెట్టరు అక్కడ.
వదిలిపెట్టారు.
సో కానీ పోతిరెడ్డిపల్లిలో జనరల్ వచ్చినా సరే మరి మీరు ఎట్లా సాధ్యమైందన్నది?
ఇక సాధ్యం అంటే అన్నా మేము ఇక ఎందుకంటే జనాల్లో మంచిగా ఉంటాం, అందరికీ ఎవరికి మనము తేడాగా ఉండము జనాలు మార్కెట్లో. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎట్లా మాట్లాడాలి, ఒకరు సా సచ్చినా ఏం చేసినా వాళ్ళ ఇంటి ముంగలికి వెళ్ళ వెళ్ళడం, ఎవరు వచ్చినా మనకు తోచిన కాడికి వెయ్యి పదివేలు
సో డబ్బులు అయితే పెద్ద ఎత్తున వచ్చాయంటారు.
ఏ మనం ఎక్కువ డబ్బులు మాత్రం పెద్ద ఎత్తున ఎవరికి ఇవ్వంచలేము. ఆయన ఓటుకి రెండు వేలు మూడు వేలు ఇచ్చుకున్నా మనం ఏది ఇవ్వలేము. మనం ఏం ఇచ్చినా సొంత మో రెండు మూడు వేలు ఇచ్చిండ్రు, ఇచ్చిన వాళ్ళు మా వాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా పది పది వేలు కూడా ఇచ్చిన ఘనకార్యాలు ఉన్నాయి సర్పంచ్ కోసం.
ఆపోజిట్ వాళ్ళు ఓటుకు రెండు మూడు వేలు ఇచ్చారా సర్పంచ్ కోసం? ఓటుకు పదివేలు
ఓటుకి పదివేలు అంటే ఇద్దరి మధ్యలో పదివేలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ బెండ్ కానీ వ్యక్తికు క్లోజ్ ఉన్న వాళ్ళని వాళ్ళని బెండ్ చేయాలంటే కూడా ఇచ్చిన వాళ్ళు కానీ జనాలు ఊరోళ్ళు కూడా మనకు మంచిగా సహకరించారు.
ఉంటారు కదా మీ దిక్కు క్లోజ్ ఉన్న వాళ్ళను వాళ్ళు ఎంతైనా బెండి ఇవ్వాలి. ఇంత చేసినా కూడా ఎక్కడ జనాలు అనేది
సహకరించారు. వంద తండ తండల ఒక వంద ఓట్లు ఉంటే ఊళ్ళో ఒక నాలుగు వందల ఓట్లు సహకరించాలంటే ఓకే కదా, మంచిగా సహకరించింది.
అవును అదే అంటున్నా, ఇప్పుడు తండా అనేది తక్కువ పాపులేషన్, గ్రామ పంచాయతీ ఊరు అనేది పెద్దగా అయినా సరే ఊరుని తండా రెండింటిని కలిపిర్రంటే మీరు
సహకరించి మంచి మెజార్టీతో పాపులేషన్ తొంభై ఓట్లే తండల ఒక పెద్ద కలిపి ఎనిమిది వార్డులు కూడా గెలిపించాము. మా మరదల్ని ఎనిమిది వార్డులతో మెజార్టీతో మేమే మేమే సహకరించుకున్నాం.
ఉన్నాయి ఎనిమిది వార్డులు, ఎనిమిది వార్డులు మేవే
ఒక వార్డు కూడా క్లీన్స్పేట అయింది.
క్లీన్ స్వీప్.
అప్పుడు
సో మరి ఈ ఫైవ్ ఇయర్స్ అయితే అధికారంలో ఉన్నారన్న సర్పంచ్గా.
అధికారులు ఉన్నామన్నా
సో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు పోతిరెడ్డిపల్లె చేసారన్న?
అన్న మొత్తం ఎస్సీవాడలో పూరా అక్కడ కిందికి పోతుంటే మొత్తం అసలు ఒక శవాన్ని తీసుకొని పోవాలంటే తోవలు లేకుండే. ఇక్కడ ఇక్కడ కింది ఆగమ్మల ఇంటికి వెళ్ళి ఇక్కడ రామచంద్ర సుధార్ష్ ఇంటి వరకు ఒక బండ్లు పోవాలంటే డైరెక్ట్ ట్రాక్టర్లు అవుతున్నాయి. ఒక చెత్త బండి పోవాలంటే లోనికి దారి లేకుండే. అది మొత్తం సాఫ్ చేసినాం, సగానికి అది సిసి రోడ్ వేసినాం, ఇప్పుడు సాఫ్ చేసినాము, మంచిగా వెళ్తున్నారు. పైన మీన్గడ్డన సురక నర్స ఇంటికాడికి వెళ్ళి మీన్కి ఎసి పుషాంగడ్డ పోవాలంటే ఒక దారి లేకుండే. బోనాలు పోవాలంటే ఒక చిన్న పొదలకెళ్ళి పోయినట్లుండే పిల్లబాట.
పిల్లబాట
దాన్ని దారి చేసిన మొత్తం ఎక్కడక్కడ రోడ్డు ఏడెల్పు చేసి మట్టి వేసుకుంటా ఒక్కొక్క ఇల్లుకు ఒక గుడిసెకుండా మంగమ్మ ఇల్లు అనే ఇంటికి కూడా రోడ్ వేసినాం. ఏలేమని ఒక ఇల్లు ఉన్నా కానీ మట్టి రోడ్డు.
ఒక ఇల్లు ఉన్నా సరే రోడ్డు
తర్వాత ఎప్పుడైనా మనం ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఏం చేస్తాం అన్నట్ల తర్వాత ఏం చేసినామంటే ఎవరు వచ్చినా సిసి రోడ్ అనేది వచ్చి ఏమని వచ్చారంటే మొత్తం రోడ్లన్నీ ఏడెల్పులు చేసుకుంటా ఒక గుండు ఉంటే ఆయన ఎన్నో పది సంవత్సరాల నుంచి ఆయన ఏది ఉట్పలి ఒక బొప్ప లేక పెట్టుకొని చేసిన ఆయన ఆ గుండు విప్పితే ఇల్లు పోతుంది అది పోతుంది అంటే అంటే ఒకరోజు పొద్దున స్వామి జేసీబీ నడిచింది.
అదే అదే
ఆ గుండుని విప్పి అని ఇరవై వేలు అయినాయి మా మేము దాంట్లో ఎంబీ చెప్పలేము, ఏం చెప్పలేము. ఎందుకంటే పని కావాలి మనకు, సంపాదించడం ముఖ్యం కాదు, పేరు రావాలి గ్రామానికి.
అదే. సో గ్రామానికి ఏదైనా చేయాలి
మనం పేరు సరే మనం ఐదు సంవత్సరాలు చేసినా పర్లేదు, రాజకీయం మీద మనకు అన్ని అన్నీ ఉన్నాయి, మన అందుకోకుండా ఉన్నాయి, వ్యవసాయం ఉంది, అంత ఉంది, మనకు ఫా పోల్ట్రీ ఫారం ఉంది, అన్నీ ఉన్నాయి, మనకు అవసరమే లేదు. కాబట్టి చేయాలి కాబట్టి పేరు రావాలంటే చేసినాం.
అంటే సొంత ఖర్చులతోటే రాయి.
సొంత ఖర్చులు కూడా టూ మచ్ చేసినాం, చేయలేమని లేదు. ఇప్పుడు ఎనిమిది మంది వార్డు నెంబర్లో పిలిచి మాట్లాడితే కూడా మాట్లాడతాం.
అట్లే ముంగల జీపీ బిల్డింగు మశానవాటిక కట్టినామా, దానికి అది ఒకటి ఎప్పుడో జమాన్ నుంచి ఫస్ట్లో మంది అది అది ఎవరిదో మా దగ్గర రెడ్డి ఆయన దగ్గర వచ్చి ఒక ఎస్సీ ఆయన సేల్ చేస్తే దానికి మా మరదలు నిలదీసిండ్రు. అప్పుడు వీళ్ళు ప్లాట్లు చేసి లంబడోళ్ళు అమ్మనికి చేస్తుండ్రు, ఏమి ఊళ్ళో ఏ జాగా కొనాలంటే జాగా లేవు. ఆ జాగా చేసిన మందుకు ఇప్పుడు ఇంచుమించు ఆడ ఒక మూడు నాలుగు ఎకరాల జాగా ఉంది. రేపు పీదోళ్లకు ఎక్కడ జాగా లేనప్పుడు ఇల్లు కట్టడానికి బౌండరీ కూడా పైకి వెళ్ళి కొట్టించి మశానవాటికకు ఇక్కడ గ్రామ పంచాయతీ ఆడ మళ్ళీ ఇంకా పార్కు కూడా ఉంది చిన్నది ప్లేస్ గవర్నమెంట్ ల్యాండ్ మనం ఇది చేసినాం.
ఇంత ప్లేస్ గవర్నమెంట్ ల్యాండ్ అయితే చేసారు.
దానికి ఒక ఇది చేసి పై పైకి వెళ్ళి ఫారెస్ట్ వాళ్ళు వస్తే కూడా అడుక్కొని అయ్యప్ప అనుకొని మీదకి వెళ్ళి బౌండరీ తిప్పించినాం. బౌండరీ తిప్పించుకొని ఇంచుమించు ఒక నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది ఆడ. ఇప్పుడు ఎవరైనా బీదోళ్ళు ఫ్యూచర్లో ఏం కట్టుకున్నా మన గవర్నమెంట్కి ఏం స్కీమ్ వచ్చినా ఏం కట్టుకునికే స్థలం ఉంది.
ఉమ్.
దాన్ని కూడా అడ్డు వచ్చిండ్రు, దాన్ని కూడా అది వీళ్ళు ఎస్టీలు కదా వీళ్ళు ఏమో చేసుకున్నారు వాళ్ళు కబ్జా చేసుకుంటున్నారు దాన్ని కూడా అడ్డు వచ్చిండ్రు.
సో ఉమ్.
కలెక్టర్ వరకు పోయింది, ఎంఆర్ఓ వచ్చి చూసిండ్రు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చింది, దాన్ని కూడా వస్తే కూడా తట్టుకున్నాం.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్
ఎందుకంటే ఇది ఊరోళ్ళకి పేరు వస్తుంది. సరే మనం ఇదేమో మనం ఇప్పుడు మనం తీసుకుని వెళ్ళేమో సొంతం కాదు, ఊరోళ్ళకి పని ఇస్తుంది.
సొంతం కాదు.
ఇలా ఒక వాటర్ ట్యాంక్ కట్టాలంటే ఎవరు జాగా ఇవ్వలేరు, ఒక జిప్ బిల్డింగ్ కట్టాలంటే ఆడ ఏదైనా ఒకటి కడతారు. రేపు పెద్దగా స్కూల్ ఉంది, ఇప్పుడు ఇరకటమైంది ఊర్లో, ఒక వాస్తుకు లేదు ఈ స్కూల్ అది.
అవును.
రేపు ఇది పెద్దగా వచ్చినప్పుడు పోయి కట్టుకోవచ్చు.
కొత్తగా ఏమైనా బిల్డింగ్స్ ఏమైనా చేసారా మీ హయాంలో?
ఏం చేయలేము. జీపీ గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఒకటి కొత్తగా చేసాము, ఒకటి మషనవాటిక, ఇక ఏం చేయలేము అబద్ధం.
ఉమ్. ఈ పల్లె ప్రకృతి వనం, శ్మశాన వాటికలు.
అవి అన్నీ మేమే చేసాం, వేరే వాళ్ళకి ఎవ్వరికి ఇవ్వలేము, మేమే చేసాం. ఇక్కడ పోతిరెడ్డిపల్లి ఊళ్ళోకి వెళ్ళి రాకుండా వీళ్ళ మన బార్డర్ వరకు మాత్రం మట్టి రోడ్ వేసాం. దానికి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నా పైసా రాలేదు, ఐదు లక్షల వరకు అది జేపుకుంటా చేసాం.
ఉమ్. సో ఎంతవరకు బిల్స్ ఆగిపోయినాయి మీ?
మా ఈ బిల్స్ ఇంచుమించు పన్నెండు లక్షల వరకు ఉన్నాయి ఇంకా.
ఉమ్.
అబద్ధం ఎందుకు పడాలి ఎక్కువ చెప్పి కూడా ఎందుకు
సో పన్నెండు లక్షల వరకు ఆగిపోయినాయి. మన కాంగ్రెస్ పార్టీలకు ఏంటి ఏమన్నా రిలీజ్ అయితే?
మనకు అవసరం లేదన్న. కాంగ్రెస్ పార్టీ కాదు, పది సంవత్సరాలు ఉన్నా మనం కాంగ్రెస్ పార్టీలోకి పోయాం.
ఉమ్.
ఒకసారి ఇట్లా మెట్టు దాటిన అవసరం లేదు. అది ఎవరు సంపాదించడానికే అక్కడిక్కడ లాకెటోళ్ళు వారికి వాల్యూ ఉంటుంది, మనకు వాల్యూ ఉండదు. మనం ఫస్ట్లో కూడా మా నాయన తరం నుంచి కూడా ఒక ఇరవై సంవత్సరాల నుంచి అంటే రాజకీయంలో దిగలేము, కానీ మా నాయనలు కూడా కాంగ్రెస్ ఫస్ట్లో ఉంటారు, అబద్ధం ఎందుకు కానీ మనకు నచ్చలేదు కాబట్టి వచ్చేసాము మనం అంతే. మళ్ళీ మళ్ళీ
ఆహా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి మళ్ళీ వెళ్ళని ఉంటారని చెప్తా ఉన్నారు, కానీ మీరు మొన్నటి వరకు కాంగ్రెస్లోనే ఉన్నారు.
వెళ్ళాం ఉన్నాం, ఏం కాలేదన్న, ఏం వర్కులు కాలేదు, ఏం లాభం చెప్పు.
ఉమ్. సరే, అప్పుడున్న అధికార పార్టీ వేరే, ప్రతిపక్ష
అధికార పార్టీ కాదు ఆయనకు అంత నువ్వు నమ్ముతున్నావు. రెండు సార్లు ఆయన ఒకసారి టీఆర్ఎస్ ఫస్ట్ వీళ్ళ ఫస్ట్ ఫామ్లో టీఆర్ఎస్ రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ వచ్చినప్పుడు రామ్మోహన్ రెడ్డి ఇచ్చింది.
పద్నాలుగు.
రామ్మోహన్ రెడ్డి గెలిచినాక కూడా ఒక వర్క్ ఇమ్మంటే అది మనకు కాదమ్మా, అంత కష్టపడి కూడా ఒక్కొక్క ఎమ్మెల్యే ఉండి కూడా ఒక వర్క్ ఇమ్మంటే కూడా మనకు రాదమ్మా, అది ఆ జీపీ కిందికి వస్తుంది అన్నాడు. ఏం చేస్తాం చెప్పు. ఇక మనకు అది అనొద్దు.
ఉమ్.
ఇవాళ ఎమ్మెల్యే మీద మనం ఎందుకు అనుకోవాలి, ఎందుకు మనకు నచ్చదు.
సో అప్పుడైతే మీకు అప్పుడు ఫస్ట్ టర్మ్ రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఎమ్మెల్యే టర్మ్లో ఉన్నప్పుడు ఏం సహకరించాలి అభివృద్ధి విషయాలు.
ఏం సహకరియాలి కానీ మస్తు లీడ్ ఇచ్చుకుంటా పోయినాం. అప్పుడు కూడా ఇయ్యలే ఇచ్చినాం, ఇయ్యలేమని కానీ సేమ్ సహకరియలేరు మనకి.
ఉమ్.
ఏం సహకరియనప్పుడు మనకి ఇప్పుడు అందుబాటులో మహేష్ అన్న మంచి ఉన్నాడు, నాగిరెడ్డి సాబ్ కూడా మంచి ఉన్నాడు. వాళ్ళ దేవాలన్న ఏడు అర్ధమరాత్రి ఉన్నా రాజకీయం అవసరం లేదు మనకి, మనిషితోటి వ్యక్తిగతంగా మంచి అర్ధమరాత్రి చెప్తే వస్తారు అన్నారు, అట్లున్నారు.
సో కొత్తగా సో ఇప్పుడు గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు విషయం తీసుకుంటే ఏ విధంగా ఉన్నది?
అన్న ఇందిరమ్మ ఇల్లు ఇస్తే నీకు ఇప్పుడు ఇంటింటికి దొరకకపోతే పరిచయం శాఖ అవుతావు. మొత్తం వాళ్ళ పార్టీలకు, అది కూడా పార్టీలకు వాళ్ళకి ఎట్లున్నా అంటే జమానా నుంచి ఆయన అంటే ఎవరు తిరిగినరో వాళ్ళ తప్ప వేరే వాళ్ళకి ఇంకా లేదు. ఎంటకెళ్ళి వీళ్ళు కండువాలు వేసుకొని పోయిన వాళ్ళు కూడా ఇప్పటి వరకు ఇంకా ఇల్లు లేవు.
అంటే స్థానికంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంబడి ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళకి మాత్రమే ఇచ్చారు.
స్థానిక కాదు, ఆయన ఎంబడి. ఇప్పుడు రాఘవేందర్ రెడ్డి ఎంబడి ఎవరు ఉన్నారో జమ ఫస్ట్ టీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ నుంచి ఆయన ఎంట ఎవరో ఓడిపోయినప్పటి నుంచి ఒక ఇరవై ముప్పై మంది ఎవరు ఉన్నారో ఆయన ఎంట ఉన్న వాళ్ళకే ఇల్లు ఇచ్చిండు అంతే తప్ప. ఎంట సిరి ఇప్పుడు ఎంట సిరి కూడా మస్తున్నారు, ఆయన ఎంట మస్తున్నారు. అది హోల్డ్ పడ్డది ఇది హోల్డ్ అని కానీ వాళ్ళకి రాలేవు ఇంకా. వాళ్ళకు ఉన్నోళ్ళకి మాత్రం ఒకరొకరి ఇంట్లో రెండు రెండు ఇల్లు ఇచ్చిండు. ఒక ఎస్సీ అమ్మాయి ఉన్నారు పాపం, కాగితం కవర్ కప్పుకొని ఉన్నారు, ఎస్సీ రవి అని. వాళ్ళకు ఒక ఇల్లు లేదు, ఒక భూమి లేదు, అటువంటి వాళ్ళకి ఇల్లు లేదు, అట్లుంది.
మరి ఈ దాన్ని ఎవరు క్వశ్చన్ చేసే ప్రయత్నం చేయలేదా?
అన్న క్వశ్చన్ చేస్తే ఏముంది, మా పార్టీలకు మేము ఇచ్చుకుంటాము, మీ పార్టీ వచ్చినప్పుడు మీరు ఇచ్చుకోండి. ఇక అందుకని
సో అంటే బీఆర్ఎస్ పార్టీ వస్తే బీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ వస్తే కాంగ్రెస్ నాయకులు, మరి ఏ ఏ పార్టీలో లేని వాళ్ళకి
కాంగ్రెస్ నాయకులు ఇక అంతే. ఇక పది సంవత్సరాలు ఈ పార్టీ ఉన్నాయి, ఇక అంతే గతి. మా మన పార్టీ వచ్చినప్పుడు ఇక మనం చూసుకోవాలి, ఏం చేస్తాం. మన వాళ్ళు పాప మన వాళ్ళు చిన్న మనసు పెట్టుకొని ఉన్నారు, ఇప్పుడు ఏం చేస్తాం, ఏం చేయలేము కదా.
అదే. సో స్థానికంగా ఇంకెటువంటి సమస్యలు ఉన్నాయన్నా? ఇప్పుడు ఏదైతే శానిటైజేషన్ విషయం తీసుకున్నా
అన్నా మేము దిగి సర్పంచ్ దిగిపోయిన మళ్ళీ రోజు నుంచి అడగండి, ఊళ్ళో విలేజ్లో కూడా ఒక్క బల్బ్ వేసే దిక్కులేరన్నా. ఎట్లుంది ఇప్పుడు నీవు వచ్చినావు, ఈ అడవి ప్రాంతం ఎట్లుంది, ఆడికెళ్ళి ఇటుకు వస్తే చిరుతప్పులు ఏది అటాక్ చేసినా ఒక వెళ్తురుకుంటా అంటే ఆ మూల వరకు మనం తంబాలు పోసే పాతిపించినాం. ఆ పోల్స్కు ఒక లైట్ వేసే దిక్కు లేదు ఇప్పుడు.
పోల్స్ మీరు వేస్తే దానికి ఒక లైట్ వేస్తారు.
వేసిన దాన్ని మేము దిగినాక అవే బల్బులని ఏడైనా కదిలిచ్చి అవే వేస్తున్నారు. కానీ ఒక బల్బు అడిగితే ఆయన కూడా ఏం చేస్తాడు, ఆయనకు ఇరవై వేలు జీతం వస్తుంది, ఆయన ఏడికెళ్ళి పెడతాడు మన పిల్లలు. వాడు ఎన్ని మా అంటే ఒక నెలలో రెండు నెలలు పెడతారు, రెండు రెండు సంవత్సరాలు అంటే ఏడికెళ్ళి పెడతారు వాళ్ళు. వాళ్ళు ఏడికెళ్ళి ఏదో ఈయన ఏగేసుకుంటూ ఉంటారు. సీఎం రేవంత్ రెడ్డి పెద్ద నేను మొత్తం అభివృద్ధి చేస్తున్నా గంబకు ఏదో క్యాండిడేట్ని బట్టి జూబ్లీస్లో పడ్డట్లా పడతాయంటే అనుకుంటున్నాము, కానీ స్థానిక ఎన్నికల్లో తెలుస్తుంది ఆయన.
సో మరి స్థానికంగా ఆరు గ్యారెంటీలు మస్తు ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయి అంటారు, ఫ్రీ కరెంట్ అంటున్నాడు.
ఎవరికి ఇచ్చే ఏం ఆరు గ్యారెంటీ ఉందినా? కరెంట్ ఫ్రీ ఇళ్ళల్లో ఒకటే చూడని అబద్ధం ఆడదు, తక్కిన ఏ ఫ్రీ లేదు, ఎక్కడి నుంచి బస్ తప్ప వేరే ఏం ఫ్రీ ఉన్నాయి కనుక్కో నువ్వు ఊర్లోకి వెళ్ళి కనుక్కో.
ఇప్పుడు సిలిండర్కి ఐదు వందలు
ఏడొచ్చినాయి, ఎవరికి వచ్చినాయి చూపించు, ఎవరికి వచ్చినాయి?
ఎవరికి వస్తలే,
అవే తొమ్మిది వందల యాభై రూపాయలు ఇస్తున్నాం, అదే ఫస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇస్తున్నాం, ఎవరు ఇస్తున్నారు?
తర్వాత అకౌంట్లో వాడు ఏం లేదు.
ఏది లేదు, అకౌంట్లో వాడు లేదు, ఏది లేదు. ఎక్కడికి అబద్ధం ఎందుకు ఆడాలి? ఎందుకంటే వచ్చిందని వచ్చినా
రుణమాఫీ గురించి ఎట్లా ఉన్నాం? రెండు లక్షల వరకు
రుణమాఫీ ఎవ్వరికి కాలేదు మన ఎవరికో కొందరికి అయినాయి, ఎవరికి కాలేదు. రెండు లక్షల రుణమాఫీ కాలేదు మా నాయన, మా ఇంట్లో మా నాయనకే కాలేదు. మా ఇంట్లో ఏముందంటే నా అలాగా కా నాది ఒక యాభై వేలు అయింది, మా తమ్ముంది ఒక యాభై వేలు, మా నాయనది కానలేదు, లక్ష రూపాయలు కానలేదు. చూపిస్తా పాకు తీసుకుపోయి కోఆపరేటివ్ బ్యాంక్లో కాలేదు కాలేదు.
కాలేదు.
ఇప్పుడు మా తండల్లో ఇద్దరు ముగ్గురు అట్లే ఉన్నాయి, ఎవరికైనా రుణం మా ఊర్లో కూడా అయినాయి. వాళ్ళ పార్టీలు ఏమడి ఉన్న గోవర్ధన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కనుక వాళ్ళ వాళ్ళ అయినాయి కాలేవు.
కాలేవన్నా, ఎవరి కాలేవు, అవన్నీ ఫేక్ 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 న్యూస్. అది
అంటే వీటికి భయపడే సర్పంచ్ ఎలక్షన్స్ ఎంపీటీసీ పోనీకి ఇబ్బంది పడుతున్నాడు
పోనీకే ఇబ్బంది పడుతుండు. కానీ ఏదో ఇగో అన్న ఒక తన క్యాండిడేట్ కూడా ఉంటుంది, జూస్ జూబ్లీహిల్స్లో జూబ్లీహిల్స్లో ఏదో గెలిచినా అంటే అంటే కాని పని అది. మంచిగా కేటీఆర్ వాళ్ళు చేసిన పని అబద్ధం ఆడదన్న.
అంటే జూబ్లీ హిల్స్లో ఇప్పుడు ఈ అభివృద్ధి చూసే గెలిపించినాం.
వాళ్ళు ఎలా అయ్యో నీళ్ళు ఇప్పటి వరకు దుంకుతున్నాయి, నీకు ఫోటో చూపిస్తా. ఇలా కేసీఆర్ పుణ్యన ఈ గడ్డకి అడిగి నీళ్ళు రావాలంటే ఆయన పుణ్యన. ఒక మోటార్ సగ చేసేటోళ్ళు దిక్కులేరు ఇప్పుడు మేము దిగిపోయినాక తెలుసా. ఒక రెండు వాటర్లు ఉన్నాయి, అవి పూర జంగు పట్టిపోయినాయి, అవే వస్తున్నాయి, కేసీఆర్ వాటరే వస్తున్నాయి. ఏమి ఇచ్చినావు అన్న? తులం బంగారం అంటున్నావు, రెండు సంవత్సరాలు ఏడుందన్న ఉన్నాయి కేసీఆర్ అంటారు. వేరే కంటే పేరు మారుస్తున్నావు, ధరణి పేరు తీసి భూభారతి తీస్తున్నావు, నువ్వు రైతు బంధు చేసి రైతు బీమా అంటున్నావు. ఏం చేస్తున్నావు? ఏం చేసినట్లా
సో ఈ ఆరు గ్యారెంటీలు ఫెయిల్ అంటారా?
ఫెయిల్ అన్న, మొత్తం ఫెయిల్. రెండే వచ్చినాయి, ఏం లేదు, రాలేదు.
అదే మహిళలకు ఈ కరెంటు తప్ప వేరే ఏం.
రెండే కరెంట్ తప్ప, మహిళలకు ఆ ఫ్రీ బస్ తప్ప ఏది రాలేదు, రెండే తప్ప ఏం రాలేదు, అంతే, ఏం రాలేదు
సో ఈ సరే ఇప్పుడు అభివృద్ధి జరగలేదు అంటున్నారు ఈ లోకల్ బాడీలో. మరి స్థానికంగా మన పోతిరెడ్డిపల్లి తీసుకుందాం, మళ్ళీ ఒకసారి బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురుతుందా?
అన్న. ఇప్పుడు ఎట్లా అంటే అంటే జనాలకు అది కూడా గ్యారంటీ చెప్పాను, నేనే గెలు నేనే తోపంట నేను కూడా చెప్పాను. ఏమంటుంటే ఏ పార్టీ రూలింగ్లో ఉంది, నేను ఇండ్లు ఇస్తా. జనాలు ఏమంటుంటారంటే ముఖానికి ఎంట తిరుగుతుంటారు భయానికి.
అదే భయానికి
అరే వస్తాయేమో, ఎట్లుంటుంది జనాలు, ఏమన్నా ఆపుతారేమో అన్నట్ల భయానికి ఉన్నది.
ఏదైనా వచ్చేది ఉంటే మళ్ళీ ఆపుతారు.
దానికి ఏమంటున్నారంటే ఇండ్లు వస్తాయేమో అవి వస్తాయేమో అంటే జనాలు అటు ఇటు ఉన్నది. దానికి గ్యారంటీ ఎందుకంటే జనాలు చేతన్నది ఎట్లా అంటే అంటే ఇప్పుడు కొందరు ఇండ్లు ఆడ ఈడ కొందరు అరే మనకు కూడా ఇల్లు రావచ్చు, ఎందుకు మనం లోపలి ఇంట్లో ఓట్లు వేసుకోవాలంటే జనాల్ని బయట చూస్తే ఏమంటారంటే భయపడి అక్కడ ఇక్కడ తిరుగుతుంది. దానికి గ్యారంటీ మనం చెప్పాం.
సో పోతిరెడ్డిపల్లి ఓటింగ్ చిన్నదైనా కానీ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు.
చాలా నాయకులు ఉన్నారు.
ఇంత పెద్ద నాయకులు ఉండి కూడా ఏది వీధి లైట్లకు అంటున్నారు, రోడ్డు విషయం అంటారు, మోటార్ తాగునీటి సమస్యలకు
తాగనీటి సమస్యలు దిమాగ్ ఖరాబ్ ఉంది తెలుసా, తాగనీటి తెలుసా. ఇప్పుడు దిగిపోయినాం, నిన్న ఒకటి ఇసివాడలో కాలిపోయింది, ఆ పిల్లాడు చెప్తున్నాడు అలా పెళ్ళి ఉందంటే రెండు మూడు రోజులు అంటే మనం ఏం చేస్తాం, మనం దిగిపోయినాక మనం ఏం చేస్తాం చెప్పు.
ఏం చేయాలి
ఏమన్నా సరే ఇప్పుడు ఉన్నది చేయాలా ఏమైనా సార్
కాదన్న? ఇంత పెద్ద ఎంపీపీ, ఇంత పెద్ద క్యాండిడేట్లు ఉండగా మీకు అభివృద్ధి ఈ చిన్న చిన్న పనులకు కూడా.
అన్న అభివృద్ధి కాదు, చిన్న చిన్న పనుల కాదు, ఒక బల్బు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే రూలింగ్లో ఎమ్మెల్యే ఉన్నాడు, అదే మా మహేష్ అన్న ఇప్పుడు నిజంగా చెప్తున్నా నేను, బిల్లు ఎప్పుడన్నా ఏ దాంట్లో వేసి అరే ఊళ్ళో ఉన్నది బల్బు లేండి, వచ్చిన అమౌంట్ వస్తుంది, ఎక్కడ వస్తాయంటే ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక రూలింగ్ ఎమ్మెల్యే ఉన్నాడు, చేసి పిస్తే ఏమవుతుంది? ఎట్లుంది, ఘోరంగా ఉంది. ఆడికి మట్టి రోడ్లు చేనులకేమో మన ఇండ్లకు సొంతం పైసలు ఎత్తి చేనులకు నేను వేసిన రోడ్డుకు మట్టి వేస్తున్నాడు. ఆ మొన్న వర్షం పడి కోసుకుపోయిన రోడ్లకు సొంతం పైసలు, ఈ రోడ్డుకేమో ఇప్పుడు ఇక్కడ చేనులు వసూలు చేస్తున్నాడు.
ఇప్పుడు స్థానికంగా కొంత గ్రామంలో ఆ ఊరి కాంగ్రెస్ పార్టీ లీడర్లు తీసుకుంటున్నారు ఇనిషియేటివ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన కిష్టాపూర్ తీసుకున్న నరసింహాచారి పన్నెండు లక్షల వరకు ఇచ్చిండంట. అంటే బిల్స్ ఎప్పుడన్నా రాని పోతిరెడ్డిపల్లి
ఒక్క రూపాయి పెట్టలేడు పోతిరెడ్డిపల్లె. ఆయన ఆయన ఏం చేస్తాడంటే సిసి రోడ్ లేడన్న సొంతంగా ఉన్నాయా ఆయన వేసుకుంటాడు. సాఫ్ చేసిన దాని మీద నేను సాఫ్ చేసింటే నేనే రాపించింటే అప్పుడు మన ప్రభుత్వం వస్తుంటే మనమే వేస్తుంటే ఇక మనకు మనకు అప్పుడు రాసిండ్రి దాని మనీ కిస్మత్ వచ్చేసినాయి.
ఈ ఎలక్షన్స్ వచ్చేసినాయి, అయిపోయింది.
ఇక ఆయన మేము సాఫ్ చేసిన దాని మీద సీసీ రోడ్ వేసిండు. అటువంటి వాటికి కొన్ని చేసుకొని ఆయన చేసుకుంటే మంచిదే కదా. సరే ఎమ్మెల్యే రూలింగ్లో ఉంది, ఎప్పుడన్నా నేను బిల్లు చెప్పుకోవచ్చు.
సో దాంతో
ఇప్పుడు సొంతంగా సేనోళ్ళు రెండు రెండు వేలు మూడు మూడు వేలు వేసి పైసలు వేసి రోడ్లు మట్టి వేసుకుంటుంటారు. అవసరమా? ఐదు సంవత్సరాలు అడుగు, నువ్వు ఊళ్ళోకి పోయి అడుగు, ఒక్క రైతులన్నా ఇట్లా అవసరం దిగి వాళ్ళు సొంతంగా పైసలు వేసుకున్నారేమో అడుగు. ఏడికి హార్వెస్టర్ పోవాలంటే అట్లా మట్టి వేసినాం సోన్లు. మీకు తిప్పుకొస్తాయి ఇప్పుడు రౌండ్ అప్ ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి, ఇచ్చే బండ్లు ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి. ఈ ఒక్క రూపాయి బిల్లు రాలేదు. మరి నేనేం చెప్పుకోవాలి?
ఈ రోడ్డు విషయం గురించి ఏమైనా ఎలక్షన్ టైంలో ఎవరైనా హామీ ఇచ్చారా?
ఎవ్వరు హామీ లేదు. మీకైతే అంత ముందు మాత్రం మహేష్ అన్ననే మొత్తం ఓ ఇదైంది డాంబర్ రోడ్, అది బీటీ రోడ్ అని శాంక్షన్ చేసిండు.
శాంక్షన్ అయ్యి
అందుట్లోనే ఆయన ఓడిపోయిండు. ఇక ఓడిపోయినాక ఇక మనం ఎవరిని అడగనీకి పోలేము, చేయలేము.
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏమన్నా
ఏ వరకు ఏం హామీ లేదు. ఎట్లుంది అన్న నువ్వు వస్తే ఘోరంగా ఎట్లుంది?
అసలు ఇప్పుడే ఇట్లుంది, వర్షం పడితే ఇంకెట్లుంటుంది
అది కొద్దిగా ఫోటో పట్టుకుంటే వర్షం వచ్చినాక వచ్చింటే నీకు పుణ్యం ఉంటుండే, నీకు చూపిస్తుంటే. నేను ఒక మీడియం తెలిసి కూడా ఇది విపితం అన్నట్ల నుండే నువ్వు కలెక్టర్ వచ్చినావు అట్లానే చూపించామని. నైట్ టైంలో వస్తే ఎన్ని లైట్లు వెలుగుతున్నాయో, ఐదు సంవత్సరాల లోపల ఎట్లుండే ఊరు, ఎట్లా లైట్లు ఉండే అట్లా కనబడుతుంది. గుడ్డి ఊరు అయిపోయింది ఇప్పుడు తెలుసా. ఒక చెత్త బండి ట్రాక్టర్ తిరగట్లేదు, ఏడ చెత్త ఆడినా, ఏడ శానిటైజర్ లేదు, ఏడ దోమలంటే ఆడినా ఏం లాభం అన్న? ఊర్లలో నువ్వు గ్రామంలో ఊర్లలో చేయనప్పుడు ఏదో నేను చేస్తున్నా చేస్తున్నా అంటే ఏం చేస్తున్నావు నువ్వు? నీకు ఇండ్లు ఇండ్లు ఈ ఇయ్యకంటే అంటే లేమని కొన్ని ఊర్లో కూడా అభివృద్ధి సంవత్సరం నెలకు ఒక అరవై డెబ్బై వేలు ఇస్తే వాళ్ళు కూడా సెక్రటరీస్ అయినా ఉల్లాసంతో చేస్తారు చేస్తారు వాళ్ళు ఎట్లా చేస్తారు?
చేస్తారు. సో ఇప్పుడు అందుకే కదా ఎలక్షన్స్ ఇక జరుగుతున్నాయి అంట అని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఆల్మోస్ట్ వచ్చినట్లే ఉంది ఎలక్షన్ కోడ్ కూడా.
వచ్చినాయనా ఎలక్షన్లు వచ్చినా సరే
ఇక తర్వాత ఒక ప్రజాప్రతినిధి అనేది ఉంటాడు, ఇక సమస్యల విషయంలో అప్పుడన్నా ముందలు పోతారు అనుకుంటా నాకు తెలిసి. మరి
ఏం పోయినా ఎలక్షన్ మూమెంట్ని చూసి లోతు ఏం లాభం? ఓట్లకు చూసి వస్తున్నారు జనాలు, పిచ్చ పిచ్చోళ్ళు కాదు జనాలు కూడా పిచ్చోళ్ళు కాదు. ఓట్లు వస్తున్నాయి తిరుగుతుండ్రు. అప్పుడు మనం సిమిడి గారినే తుడిచేటోళ్ళు ఉంటారు ఆ టైంలో, కానీ ఇటువంటి టైంలో ఉండాలి కదా.
ఎన్నిసార్లు వచ్చిండు గెలిచిన తర్వాత? ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎన్నిసార్లు వచ్చిండు మరి?
ఒక్కసారి కూడా రాలేదు మా ఒక్కసారి కూడా ఈ విలేజ్కు రాలేడు.
ఒక్కసారి
వాళ్ళు కొద్దిగా మా తండలో కూడా ఆయన వెంబడి ఉంటారు, పోయి కాడిస్తే పెళ్లి కూడా మ్యారేజ్ కూడా రాలేడు ఆయన. ఒక్కసారి కూడా మ్యారేజ్ రాలేడు.
ఆయన వెంబడి ఉన్న వాళ్ళకి
ఎంబడి ఉన్నోళ్ళగా కూడా మ్యారేజ్ రాలేడు. అదే మహేష్ అన్న వాళ్ళు వీళ్ళు అపోజిట్ వాళ్ళు కలిపిపోయి కాడిచ్చేస్తే వస్తారు, ఆయన వస్తాడు. ఆయన పార్టీ గిట్టి లెవెల్ ఉండదు.
ఆపోజిట్ వాళ్ళని.
కొప్పులకు మాత్రం పార్టీ ఉండదు, ఏముండదు. ఎవరు వచ్చినా దా తమ్మి ఇంట్లోకి రా ఖుషి ఉంటారు. అది నచ్చింది మాకు. నాకు ఎనిమిది సంవత్సరాల నుంచి నచ్చలేదు, కానీ నేను పోయినప్పుడు నాకు తెలిసింది వీళ్ళది ఏంది అనేది
అరే ఇంతకు ముందే ఇంతకు ముందే ఉండేది వీళ్ళు ఎంబడి అనిపించింది.
అట్లా అనిపించింది నాకు. ఎందుకంటే వాళ్ళ మర్యాదలు వాళ్ళ బాకలు అలాగే ఉంటాయి కొప్పులో.
సో గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు మీరు, సో బీఆర్ఎస్లకి ఇప్పుడు ఉన్నారు. సో ఎట్లా అనిపిస్తుంది అన్న ఇప్పుడు బీఆర్ఎస్లో కొత్తగా నాయకత్వాన్ని, కొత్త నాయకత్వం ఎట్లా?
బీఆర్ఎస్ అన్న నాకు బీఆర్ఎస్ మంచిగా అనిపిస్తుంది, అట్లా ఏం లేదు, చాలా మంచిగా.
ఏ కాంగ్రెస్
ఎందుకంటే మేము ఒకప్పుడు కూడా ఏం చేస్తుంది ఏం చేస్తుంది అని ఆయన చేసినవి మర్చిపోము మనం. ఆయన చేసిన ఎక్కడో ఉన్న వాటర్ని చిన్న ఒక పది ఇండ్లు ఉన్నాయన్న, ఇలా ఇరవై వేల ట్యాంక్ ట్యాంకీ కట్టిండ్రు, నీళ్ళు దుంకుతున్నాయంటే ఎవరు పుణ్యం అన్న? ఎన్ని లక్షలు ఇస్తే కడతారు? ఒక ట్యాంకీ కట్టనీకే దిక్కులేరు. ఇప్పుడు కట్టుమని చూద్దాం, ఈ ప్రభుత్వానికి ఒక్కొక్క ట్యాంకీ ఊరికి కట్టుమని, ఒక్కొక్క ట్యాంకీ కట్టుమని, ఒక్కొక్క మశాన వాటిక కట్టుమని చూద్దాం.
ఒకటే గప్పాలు కొడుతుర్రు, అది చేసినాం ఇది చేసినాం, ఏదో వాళ్ళ పార్టీలు ఉన్న వాళ్ళకు ఊరికో పది ఇండ్లు వేస్తే అయిపోయానా? ఆ ఇండ్లకే మధ్య పెడుతున్నారు.
ఇప్పుడు
ఏమున్నా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా కొన్ని అటో ఇటో కావచ్చు, గ్యారంటీ అని చెప్పలేవు.
అవు.
జనాలకు ఎట్లా అంటే మాకు ఇంట్లో ఆ ఇండ్లు వస్తాయి అంటే జనాలు కొద్దిగా ఎందుకంటే మధ్యంలో ఉన్నట్లున్నారు అంతే తప్ప అది స్థానిక ఎన్నిక పెద్ద ఎలక్షన్లో వస్తాయన్నట్ల కొద్దిగా ఆలోచనలు ఉన్నారు.
ఆ, అధికార పార్టీ కాబట్టి వస్తే ఏమన్నా
కానీ అదే రెండు వేల ఎనిమిదిట్లో చూసుకుందాం ఎలక్షన్ ఎట్లుంటుందో అది చూసుకో.
అంతేనా?
ఇప్పుడు సరే నువ్వు ఏం చదువుకుంటావు చదువుకో ఇప్పుడు, ఎందుకంటే రెండు వేల ఎనిమిదిట్లో తెలుస్తుంది నీ రాజకీయం.
అదే. సో టైం ఇచ్చారు, టైంలో తీసుకో.
టైం ఇచ్చిండ్రు జనాలు కూడా టైం ఇచ్చి చూస్తారు. జనాలు కూడా పిచ్చోళ్ళు కాదు. తులం బంగారం ఎక్కడ ఆయ్ kcr ఇచ్చినా ఇస్తున్నావు, నువ్వు ఏమైనా ఇచ్చినావు? ఇరవై ఆరు వందలు ఎక్కడ పోయినాయి? తులం బంగారం ఎక్కడ పోయింది? ఎక్కడ ఎట్లా
సో ఇప్పుడు రిజర్వేషన్స్ కూడా పాత రిజర్వేషన్స్ ఉన్నాయన. సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను ఎలక్షన్స్కి వెళ్తే సో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ పైన అన్నది ఇంకా అది కాన్స్టిట్యూషన్ పరంగా కానీ
ఏమన్నా మొన్న అయితే మన దగ్గర ఎస్సీ ఎస్టీ ఎస్సీకి అన్నీ వచ్చింది.
ఏ, అది వేరే, అది వే- వెళ్ళిపోతుంది. కానీ ఒకవేళ రిజర్వేషన్స్ అన్ని అనుకూలంగా వస్తే మళ్ళీ ఒకసారి నార్యా నాయక్ ఏమైనా ఆలోచన చేసే అవకాశాలు ఉన్నాయా?
ఇక చూద్దాం మన జనాలకు ఎట్లుంటుందో, జనాల్ని బట్టి మనం స్టెప్ చేయాలి.
ఉమ్.
జనా ఈ మనుషులు అయితే చూద్దాం జనాలు ఎట్లుంటుందో.
మీ మనసులో ఉంటుంది కదా.
ఇగో పార్టీ నుంచి అయితే ఓడినా గెలిచిన పార్టీ నుంచి నిలబడాలి. ఇప్పుడు మనంత పెద్ద kcr వేసినా మనం పోరాడాల్సిందే.
ఉమ్.
పార్టీకి పది ఓట్లైనా కానీ పక్క పోరాడతాం మనం, లొంగిపోకడం మాత్రం ఉండదు.
ఆ, ఏకగ్రీవాలు అవి ఇవి.
లొంగిపో అవి ఉండదు.
ఉమ్.
ఏకగ్రీవము వాళ్ళ జనాలు ఉన్నారు, వంద జనాలు కాదు ఊరు మొత్తం మలుపుకొని యాభై ఓట్లైనా కానీ బూత్ బూతే బరాబరే సిద్ధంగా ఉంటాం, అట్లేం లేదు.
బరాబర్. ఉమ్.
తెలుగు వస్తుందన్నా, అది టైం వస్తుంది.
అవును.
ఓ టైంకి ఇట్లా ఇట్లా ఒంటరి ఒంటరి పోరాడి కూడా పేరు రావచ్చు. ఎట్లా అంటావు
సో చాలా మందికి ఊర్లో కావచ్చు తాండాలో ఒక చిన్న డౌట్ ఉంది ఏంటంటే ఏళ్ళ నుంచి కాంగ్రెస్లో ఉన్నాడు కదా, ఎందుకు లాస్ట్ మూమెంట్లో బీఆర్ఎస్లోకి వచ్చిండంటే ఏం చెప్తారు మీరు?
అన్న? కాంగ్రెస్ మనకు నచ్చలేదు.
ఉమ్.
కాంగ్రెస్ అభిప్రాయం మనకు
అంటే పైన నాయకత్వం నచ్చలేదా, ఊర్లో నాయకత్వం నచ్చలేదా?
ఊర్లో నాయకత్వం నచ్చలేదు, పైన నాయకత్వం కూడా నచ్చుతలేదు అన్న.
ఉమ్.
ఏం చేసినా నచ్చలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో ఫస్ట్లో ఏందో ఏందో అనుకున్నాం కానీ ఆయన వచ్చిందే మంచిదైంది, చాలా మంచిదైంది. ఊర్లలో నమ్ముతున్నాము, ఒక్కొక్క ఊర్లో సిసి రోడ్లు, మట్టి రోడ్లు ఎక్కడ కానీ ఖాళీ చూడనా నేను ఉంటాను. ఒక్క వారం రోజులు లేకపోతే పల్లె పగతులు ఎంపీని పంపించి సెక్రటరీల మీద ఒత్తిడి ఒత్తిడి ఒక్కడు అడిగేటోళ్ళు దిక్కులేరన్నా ఇప్పుడు. అదే నచ్చింది నాకు ఇప్పుడు.
సో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి సార్ నీ బిల్స్ ఇప్పుడు పన్నెండు పదిహేను లక్షలు ఎంతో ఉన్నాయి.
అవును
సో ఆ బిల్స్ క్లియర్ చేస్తాం, రండి కలిసి పని చేద్దాం అంటే ఏమంటారు?
అన్న, రాకపోయినా పర్వాలేదు, మా ప్రభుత్వం వచ్చినప్పుడు తీసుకుంటాం.
ఆ.
ఎక్కడ ఉంటుంది
అంటే ఇది ఇప్పుడు ప్రజల మీద ఉన్న అభిమానమా, పార్టీ మీద ఉన్న అభిమానమా?
నాకు పార్టీ మీద అట్లే ఉంది, ప్రజల మీద అభిమానం కూడా అట్లే ఉంది.
ఉమ్.
ప్రజల మీద కూడా అభిమానం ఉంది. వాళ్ళు ఏ జనాలు అక్కడ వాళ్ళకి మధ్య పెట్టినా కానీ ప్రజల మీద మాత్రం అభిమానం ఉంటుంది. ఎవరు వచ్చినా నాకు తోచిన కాడికి ఇరవై ఆరు వందలు పదిహేను వందలు, నేను ఇప్పుడు కాదు, మేము సర్పంచ్ కాకముందు నుంచి కూడా ఇంటర్ అవుతానే ఉంటాం ఊళ్ళో. ప్రతి ఒక్కరు వచ్చినా ఒకరిని పోయి పాడేవాడతాం, ఎందుకంటే మనకు ఆ ఫీలింగే ఉన్నది అప్పుడు. ఇప్పుడు కాదు, మా నాయన ఉన్నప్పటి నుంచి కూడా మేము అట్లే
సో ఏదేమైనా బీఆర్ఎస్ను వదిలేదే లేదు.
వదిలేదు లేదు, అంతే అంతే.
బీఆర్ఎస్ వదిలేదే లేదు, ఒకటే లేదు.
సో ఇది ఏదైతే నార్యా నాయక్ గారి మాటల్లో, సో ఏదైతే స్థానికంగా అభివృద్ధి అనేది గత ఐదేళ్లలో చేసిన అభివృద్ధి తప్ప కొత్తగా వచ్చిన అభివృద్ధి ఏమీ లేదని చెప్పేసి, ముఖ్యంగా ఆరు గ్యారెంటీలు అనేది మేనిఫెస్టోలో పెట్టి జనాల్ని మళ్ళొకసారి మోసం చేసే ప్రయత్నాలు అయితే చేసిరని చెప్పేసి, ఒక రెండు మినహా అంటే ఒక మహిళలకు ఉచిత బస్సు, అదేవిధంగా గృహ గృహజ్యోతి రెండు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు తప్ప మిగతా వేరే గ్యారెంటీలు అనేటివి స్పష్టంగా అమలు అవ్వట్లేదు అని చెప్పేసి, ఇందిరమ్మ ఇల్లు కూడా సో ఏదైతే స్థానిక నాయకుల యొక్క సొంత మనుషులకు నిరంతరం వారు వెంబడి తిరిగేటోళ్ళకే తప్ప నిజమైన లబ్ధిదారులకు, నిజమైన అర్హులకు ఎక్కడ ఇందిరమ్మ ఇల్లు వచ్చిన దాఖలాలు అయితే ఎక్కడ కనిపిస్తలేవు అని చెప్పేసి, ఎక్కడ ఒక శానిటైజేషన్ విషయంలో కావచ్చు, వీధి లైట్ల విషయంలో కావచ్చు, రోడ్స్ కావచ్చు, ప్రతిదీ ఎక్కడ సమస్యలు అక్కడ రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నాయని చెప్పేసి స్థానిక ప్రజాప్రతినిధులు అనేది ఎవరు చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి, సో ఏదేమైనా సో ఈ యొక్క లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగితే ఈ వీటన్నిటికి ఒక పరిష్కారం అయితే కొలిక్కొచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఏరే ఏం?
సో ఏదేమైనా నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఈ యొక్క వ్యతిరేకతను చూసి మళ్ళీ క్యాచ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి, సో ఏదేమైనా నార్యా నాయక్ గారి మాటల్లో స్థానికంగా బలమైన సమస్యలు పోతిరెడ్డిపల్లిలో కావచ్చు, తాండాలో కావచ్చు ఉన్నాయని చెప్పేసి ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. Thank you.